శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా? నేను ఈ మధ్య వీడియోలు చేయటం తగ్గించేశాను, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాను. అమ్మ కరుణ నాపై ఇప్పుడు మళ్ళీ వర్షించింది కనుక మళ్ళీ చేస్తున్నాను. నేను ఇదివరకు 67 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పాను కదా. ఇప్పుడు లలితా సహస్రనామాల్లో 68వ శ్లోకం దాని అర్థాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 68వ శ్లోకం ఏంటంటే, శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూలిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూలిక అంటే అమ్మ పాదధూళి అంట సింధూరమై వేదములు ఉపనిషత్తుల పాపిట్లలో సింధూరంగా అమ్మ పాదధూళి బాసిల్లుతున్నదట. అంటే అమ్మ పాదధూళిని వేదాలు ఉపనిషత్తులు పాపిటి అందు ధరించాయట. అంటే అమ్మ ఎంత గొప్పదో చూసుకోండి. వేదాలు ఉపనిషత్తులు మనకి చాలా గొప్పవి. అటువంటి వేదాలు ఉపనిషత్తులు అమ్మ పాద ధూళిని తమ పాపిటయందు ధరించాయట. అంటే అమ్మ జగన్మాత కదా, జగన్మాతకి తిరుగు ఏమున్నది? ఆమె పాదధూళి సోకితే మన జన్మలు పునీతమవుతాయి. అలాగే ఆమె పాదధూళిని శిరస్సు అంటే ప్రతి మనిషికి కూడా ప్రధానమైన భాగం అది. శిరస్సు అంటే మనకు గొప్ప, శరీర అవయవాలన్నిటిలోకి శిరస్సు గొప్పది. శిరస్సులో పాపిట ఇంకా గొప్పది. ఆ పాపిటలో సింధూరంగా అమ్మ పాదధూళిని వేదాలు ఉపనిషత్తులు ధరించాయట. అమ్మ ఔన్నత్యాన్ని ఈ శ్లోకంలో చెప్పారనమాట. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, అన్ని ఆగమాల సందోహం అనేది ఆ సంపుటాలుగా అంటే వరసలుగా పెడితే అటువంటి ఆగమాల వరసల్లో ఉండే అంటే అవి ముత్యపు చిప్పలుగా వాటిని మనం భావిస్తే అటువంటి ముత్యపు చిప్పల్లోని ముత్యం అమ్మ అని ఈ విధంగా అమ్మ ఔన్నత్యాన్ని ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీ మాత్రే నమః.